హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. ఏ వ్యక్తికైనా సరే, ఎవరికైనా సరే డబ్బుల విషయంలో ఎప్పుడో ఒకసారి అత్యవసర పరిస్థితి అనేది వస్తుంది. మంచి స్థితిలో ఉన్న వారికి కూడా అత్యవసరం అనేది వస్తుంది. అట్లా వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్ దగ్గరనో, చుట్టాల దగ్గరనో, అప్తుల దగ్గరనో, ఎవరి దగ్గరనో అత్యవసరంలో డబ్బులు తీసుకుంటాం. అది అప్పు కావచ్చు, లేకపోతే చేతి బదలు కావచ్చు, ఏదో రకంగా సరే వాళ్ళకి ఇస్తామన్న సమయానికి ఒక్కొక్కసారి ఇవ్వకపోవచ్చు, అడ్జస్ట్ కాకపోవచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళు ఫోన్ చేసి డబ్బుల గురించి అడిగితే నమ్మకమైన సమాధానం చెప్పండి. కొంచెం అబద్ధాలు కాకుండా ఏ టైంకి ఇస్తాం, నెలకి ఇస్తామో 2 నెలలకి ఇస్తామో కరెక్ట్ చెప్పండి. అలా కూడా కాకుండా ఒక్కొక్కసారి ఏదైనా ఫంక్షన్లో కానీ, మనం నలుగురిలో ఉన్నప్పుడు కానీ ఆ వ్యక్తి తక్కువ కనిపించింది అనుకో, మనకు అప్పుడు కొంచెం గిల్టీగా అనిపిస్తుంది కదా, అరే అడుగుతాడేమో, నలుగురిలో కొంచెం చిన్నతనం అవుతుందేమో అని అనిపిస్తుంది కదా. అట్లా కనిపించినప్పుడు మీరు ఏం టెన్షన్ పడకండి. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే అతను అడగకముందే మీరే ఫస్ట్ అతని దగ్గరికి వెళ్ళి చెప్పేయండి ముందు, అడ్జస్ట్ కాలేమన్నా డబ్బులు ఒక నెలైనాకి ఇస్తా, 2 నెలలైనాకి ఇస్తా, నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది, నాకు పక్కా గుర్తుంది, నాకు నువ్వు ఎందుకంటే హెల్ప్ చేసినావు కనుక నేనేం మర్చిపోనట్లా, కొంచెం కాకపోతే వస్తే అనుకున్న డబ్బులు రాలేవు, అందుకే లేట్ అయిపోతుంది అని చెప్పండి. అట్లా చెప్పారనుకో మీరు ఖచ్చితంగా అతను వెంటనే కూల్ అయిపోతాడు. అతనికి కొంచెం లోపల ఆవేశం ఉన్నా, కోపం ఉన్నా, మిమ్మల్ని ఏమన్నా అనాలనుకున్నా ఖచ్చితంగా ఏమనడిగా, ఖచ్చితంగా నమ్ముతాడు. ఎందుకంటే మీరే ముందు ముందు తీసిరు కనుక అరే మర్చిపోలేడు, గుర్తుంచుకున్నాడు అనేది ఒకటి ఉంటుంది. అట్లాంటప్పుడు చేయాల్సిన పని ఏంటంటే అడగక ముందే మనమే ఒక మంచి సమాధానం చెప్తే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి కూల్ అయిపోతాడు.